ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర నేపథ్యంలో కావలిలో నిర్వహించిన సిద్ధం సభకు జనం పోటెత్తారు. నెల్లూరు నుంచి ప్రారంభమైన బస్సు యాత్రకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. సీఎం జగన్ బస్సు యాత్రకు సంబంధించిన మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
పర్యటనలో ఈ చిన్నారికి దీక్షితాన్ని నామకరణం చేయడం జరిగింది. పాప ఎదుగుదల సరిలేకపోవడంతో ఈ అంశాన్ని జగన్ దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ నాయకులు స్థానిక ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ కూడా వీళ్ళు పలుమార్లు చెప్పుకోవడం జరిగింది. వారికి న్యాయం చేస్తానని చెప్పారు. ఈ మేరకు ఇక్కడ జగన్ బస్సు యాత్రలో భాగంగా వీరు బాధితులు ఇక్కడ కలవడం జరిగింది. అమ్మా, మీకు పాప ఏమవుతారు? ఏం కావాలి?
మనవరాలు, కొడుకు బిడ్డ దీక్షిత.
పేరు పేరేం పెట్టించారు మీరు?
దీక్షిత.
చిన్నారికి ఎదుగుదల సరిలేకపోవడంతో ఆ పలుమార్లు ఆ సమస్య ద్వారా స్థానిక ఎమ్మెల్యేని కలవడం జరిగింది. ఆయన కూడా ఏదైనా సాయం చేస్తామని చెప్పారు. ఈ మేరకు కార్యకర్తలకు సూచించడంతో బస్సు యాత్రలో భాగంగా స్వయంగా ఈ బాధితురాలైన చిన్నారిని తీసుకుని వారి అవ్వ, వారి నాయనమ్మ జగన్ కలవడం జరిగింది. ఇక్కడ రంజాన్ పర్వదినాలను పురస్కరించుకొని ఉదయం నుంచి చేసే ప్రార్థనలో మూడో ప్రార్థన సమయానికి జగన్ ఇక్కడికి రావడం, ఇక్కడ మత పెద్దలంతా కూడా రంజాన్ ప్రార్థనలు చేయించారు. బస్సు మీదనే కూర్చొని ప్రార్థనలు చేసి అల్లా అనుకూలతను, అల్లా ఆశీస్సులను కోరడం జరిగింది. జగన్ స్వయంగా చెప్పండి, మీరు జగన్ చేత ప్రార్థన చేయించారు, ఎలా ఏ విధంగా ఏమి కాంక్షించి చేయించారు?
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారము. నా పేరు హాఫీజ్ అబ్దుల్ అజీజ్ మౌలానా మరియు ఆసిఫ్ పాషా గారు, మన కశ్మూర్ నుంచి పీఠాధిపతి కూడా ఆరిఫ్ గారు వచ్చి ఉన్నారు. అందరం మనం కలిసి ఈరోజు తాఖ్రాత్ అంటే రంజాన్ నెలలో ముఖ్యమైన 5 రాత్రుల్లో మూడో రాత్రి మనకు నిన్న జరిగింది. ఈరోజు మనం జగన్ గారు మన నెల్లూరుకు వచ్చారు కాబట్టి మనం అందరం వచ్చి కలిసి ఆయన కోసం ప్రార్థన చేశాం. ఏమంటే ఈసారి వచ్చే ఎలక్షన్లో జగన్ గారు మళ్ళా సీఎం కావాలా, మన నెల్లూరుకి ఖలీల్ గారికి ఒక ముస్లిం అభ్యర్థిని ప్రకటించి ఈ ఆంధ్రప్రదేశ్లో 7 నియోజకవర్గంలో ముస్లింలకు ఆయన టికెట్ ఇచ్చి ముస్లింలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్న జగన్ గారు మళ్ళీ గెలవాలని, ఇక్కడ ఖలీల్ గారు గెలవాలని మనం ప్రార్థన చేసి ఆ దేవుడి దగ్గర మనం ప్రార్థన చేశాము.
మనం చూసినట్టయితే ఇది ఒక ప్రత్యేక అంశం. మా రంజాన్ నెలలోని మూడు ముఖ్య రాత్రుల్లో మూడో రాత్రి గడిచింది. రాత్రి ప్రత్యేక ప్రార్థనలో ఉన్న ఈ విశ్వాసకులంతా కూడా ఈరోజు జగన్ నేడు కలుసుకుని జగన్కు ఆ ప్రార్థనా ఫలాలను ఇక్కడ అందించడం జరిగింది. వీరంతా కూడా ఈ వైఎస్ఆర్సీపీ సంక్షేమ ఫలాలను అందించిన వైఎస్ఆర్సీపీ మరోసారి విజయం సాధించాలని కూడా ఇక్కడ ప్రార్థన చేశారు. జగన్తో స్వయంగా ప్రార్థన చేపించారు. జగన్ తను ప్రయాణించే, తను యాత్ర సాగించే బస్సు మీదనే కూర్చొని వీరి ప్రార్థనలో భాగస్వామి అయ్యారు. ఇక్కడ ఒక ప్రత్యేక అంశం ఇక్కడ చోటు చేసుకుంది. ఇక్కడ ప్రజలతో మమేకమై జగన్ సాగిన తీరు అందరిలోనూ ఆనందాన్ని నింపింది. ఇక్కడ మనకు మహిళలు కూడా ఉన్నారు. చెప్పండి, మీరు ఎలా, మీరు జగనన్నకి ఏమి సూచించారు? ఇక్కడ ఏ ప్రార్థన చేశారు?
ఏ ప్రార్థన చేసా, బాగా మెజార్టీ గెలవాలని, బాగా బాగా మెజార్టీ గెలవాలని మేము దేవుడి చాలా రంజాన్ నెలలో చాలా చాలా ప్రార్థిస్తున్నాం మేము. మంచి.
ఇక్కడ మనం చూసినట్టయితే ప్రప్రథమంగా ఇక్కడ ముస్లిం అభ్యర్థికి ఇక్కడ సీట్ ఇవ్వడం కృతజ్ఞతగా కూడా ఇక్కడ ఉండే స్థానిక నాయకులు, కార్యకర్తలు జగన్కు ప్రత్యేక అభినందనలు తెలపడం జరిగింది. memantha siddham అంటూ నాయకులు ఇక్కడ అడుగడుగునా రోడ్లలో సంక్షేమ పథకాల లబ్ధిదారులతో కలిసి వీళ్ళంతా కూడా వేచున్నారు. చెప్పండి, ఇక్కడ ఎలాంటి రెస్పాన్స్ ఉంది? memantha siddham అనే సభకు కార్యక్రమానికి జగన్ తరలివస్తున్నారు, అంతా కూడా సిద్ధమైనట్టు కూడా ఇక్కడ తరలిరావడం జరిగింది. ఎలా ఉంది స్పందన?
స్పందన చాలా గొప్పగా ఉంది. మీరు చూస్తున్నారు, ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రజానీకము అవ్వాతాతలు కానివ్వండి, అక్కా చెల్లెమ్మలు కానీ, రైతన్న సోదరులు, యువత అందరూ కూడా జగనన్న చూసేదానికి ఈరోజు జగనన్న గారు నెల్లూరు పార్లమెంట్లో బస్సు యాత్రలో భాగంగా పర్యటిస్తూ ఈ కూడలికి ముంగమూరు సెంటర్కి రాబోతున్నారు.
ఇప్పుడు జలదంకి వైపు స్టేట్ హైవే వెళ్తా ఉంది. దీనికి సంబంధించి ఎలాంటి ప్రయోజనాలు సమకూరుతాయి? రవాణా సదుపాయం ఏంటి? వ్యవసాయ ఉత్పత్తులు కూడా మార్కెటింగ్ చేసుకునే అవకాశాలు ఎలా మెరుగుపడుతున్నాయి?
రవాణా సదుపాయం బాగా ఉంది ఇప్పుడు. రవాణా సదుపాయం, మార్కెటింగ్ కూడా చేసుకునే దానికి మంచి ఉపయోగం ఈ రోడ్డు వల్ల. అంత ప్రయాణికులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ రోడ్డు వల్ల ఉపయోగమే సార్.
మా మీరు చెప్పండి, సంక్షేమ కార్యక్రమాలు మీకు పథకాల నుంచి ఏమేమి అందినాయి చెప్పండి.
జగనన్నతోడు అమ్మఒడి, ముసలి వాళ్ళకి 45 సంవత్సరాలకి వాళ్ళకి 45,000 అని బాగానే, 18,000 బాగానే అందుతున్నాయి. నీళ్ళ వసతి.
ఇక్కడ మనం చూసినట్టయితే స్టేట్ హైవే ద్వారా ఇక్కడ అనేక సదుపాయాలు ఇక్కడ జలదంకి మండలానికి సమకూరాయి. ఇటు కావలి నుంచి కలిగిరి వరకు కూడా ఇక్కడ వ్యవసాయ ఉత్పత్తులను వెంటనే మార్కెట్కి చేర్చుకునేందుకు ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధికి ప్రయాణ సదుపాయాలు కూడా సమకూరే అవకాశం ఉంది. వీటన్ని కృతజ్ఞతగా వీరంతా కూడా జలదంకి మండలం బ్రాహ్మణకాక నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడంతా వచ్చి జగన్మోహన్ రెడ్డికి తమకు లభించిన సంక్షేమ కార్యక్రమాల పట్ల అభినందనలు తెలిపేందుకు వీరంతా తరలి రావడం జరిగింది. కెమెరా పర్సన్ అభిషేక్తో శ్రీధర్, 4 TV Nellore.